నమస్కారం నా పేరు నారగుణిని శ్రీనివాస్ యాదవ్ శ్రీ నల్లబొచ్చమ్మ దేవాలయం చైర్మన్ భూపేష్ నగర్ టీకేఆర్ కాలేజ్ రోడ్లో మరి ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుగు ప్రజలందరికీ కూడా భోగి మంటలలో ఏదైతే అష్ట కష్టాలన్నీ కూడా తొలగిపోయి అందరూ కూడా సుఖశాంతులతో అష్ట ఆయుర ఆరోగ్యాలతోటి వర్దలాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ యొక్క హైదరాబాద్ మహానగరంలో కుల మతాలకు అతీతంగా అందరం కూడా పతంగుల పండుగ అంటే పతంగులు చార్మినార్ దగ్గరికి వెళ్ళేసి మేమందరం కూడా ప్రతి ఒక్కరం కూడా అందరం కలిసికట్టుగా సంక్రాంతి పండుగ వచ్చిందంటే ఇంటి మీద భవంతుల మీద ఎక్కి మరి ఈ యొక్క సంక్రాంతి పండుగను పతంగుల పండుగను అందరం కలిసికట్టుగా చైతన్యవంతంగా మనం జరుపుకోవడం జరుగుతుంది సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాయి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు ఈ పండుగను అందరూ సుఖ సంతోషం జరుపుకోవాలని ఎలాంటి అవాంఛనీయ జరగాలు జరగకుండా ప్రతి ఒక్క తల్లిదండ్రులు పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలని కోరుకుంటున్నాను అదేవిధంగా ఈ పండుగలు అనేది మన దేశంలోని అన్ని పండుగలు కుల మతాలు జరుగుతుంటాయి అలాంటి పండుగలలో ఈ సంక్రాంతి పండుగ ఒకటి కాబట్టి ఈ పండుగను అందరూ సుఖ సంతోషాలతో చేసుకుంటూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అదేవిధంగా మా బస్తీ ప్రెసిడెంట్ నారబోని సినిమా దాదాపు కూడా ఆయు ఆరోగ్య ఆయు ఆరోగ్య ఎప్పుడు ఎల్లప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను ఇలాంటి మంచి వ్యక్తి మాతో పాటు ఉండడం చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా మీరందరూ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘాలు జరగకుండా పండుగ చెప్పాలని మనస్ఫూర్తిగా